ఇప్పుడు ఒక కేసు పెట్టారు సార్. ఒక కేసు పెట్టినప్పుడు పోలీస్ స్టేషన్లో ఒక కానిస్టేబుల్ వెళ్తారు. వెళ్ళేసి వాళ్ళని తీసుకొని రాగానే వెంటనే ఎఫ్ఐఆర్ అయిపోద్ది సార్. బోత్ సైడ్స్ ఎంక్వైరీ చేస్తారా?
లేదు, ఒక కేసు పెడతానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఒక వ్యక్తి వెళ్ళి ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి మీద కంప్లైంట్ ఇచ్చినప్పుడు అక్కడ ఉన్న పోలీస్ వాళ్ళు కూడా ఫస్ట్ ఈయన ఇచ్చిన కంప్లైంట్ ఎంతవరకు కరెక్ట్ అనేది అవతల వాళ్ళని పిలుస్తారు.
హ్మ్. హ్మ్.
పిలిచి కూర్చోపెట్టి ఈయన ఇచ్చిన కంప్లైంట్కి సాక్ష్యాలు ఏమున్నాయో చూసి, ఓన్లీ కంప్లైంట్ సరిపోదు అలెక్స్, సాక్ష్యాలు కూడా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. ఎవిడెన్స్ అనేది
కంప్లైంట్తో పాటు కంపల్సరీ ఎవిడెన్స్, సాక్ష్యాలు కూడా ఇవ్వాలి.
సార్.
సాక్ష్యాలు అనేక రకాలు ఉంటాయి, డాక్యుమెంటరీ ఎవిడెన్స్లు ఉంటాయి, కొన్ని కొన్ని సోషల్ మీడియాలో ఎవిడెన్సెస్ ఉంటాయి.
హ్మ్.
ఏదైనా ఎవిడెన్స్ స్ట్రాంగ్గా తీసి పోలీస్ వాళ్ళకి చూపిస్తే అయినా కూడా ఆ పోలీస్ వాళ్ళు అవతల వ్యక్తిని పిలిచి మళ్ళీ ఆ ఎవిడెన్సెస్ కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది ఆయనతో కూడా మాట్లాడి పోలీసు వాళ్ళకి 100% ఇది కరెక్ట్ కంప్లైంట్ అనిపిస్తేనే అది ఎఫ్ఐఆర్ చేస్తారు తప్ప ఏ కంప్లైంట్ పడితే ఆ కంప్లైంట్ వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయరు.
హ్మ్. హ్మ్. ఎఫ్ఐఆర్ చేస్తారు. అంటే ఇప్పుడు కొన్ని గొడవలు సార్, ఇప్పుడు చిన్న చిన్న గొడవలు అనుకో పోలీసు వాళ్ళే అక్కడక్కడనే సెటిల్మెంట్ చేస్తారు కదా సార్.
అవును,
అలాంటివి మంచిదేనా సార్ అట్లా చేయడం?
100% మంచిదే. ఎందుకంటే ఒకవేళ ఆ గొడవ తుర్తులోనే కట్ అయిపోతుంది అన్నప్పుడు మళ్ళీ ఇద్దరికి ఎఫ్ఐఆర్ అయ్యి కోర్టుకు వెళ్ళి ట్రయల్ స్టార్ట్ అయ్యి అందరి టైం వేస్ట్ కదా అది.
సార్. ఆ! హ్మ్. అవును సార్.
ఒకవేళ అక్కడికక్కడే పోలీస్ వాళ్ళ దగ్గరే సెటిల్ అయిపోయినా, లేకపోతే అడ్వకేట్స్ దగ్గర ఏమైనా సెటిల్ అయిపోయినా, వివాహ బంధాలు మ్యాక్సిమం అడ్వకేట్స్ దగ్గర సెటిల్ అయిపోతూ ఉంటాయి.
హ్మ్. అవును.
కౌన్సిలింగ్ అవుతుంది, కౌన్సిలింగ్ తర్వాత మళ్ళీ కలిసిపోతూ ఉంటారు.
Super sir.
So 100% ఏదైతే ఇనిషియల్ స్టేజ్లోనే ఒకవేళ మొక్క ఉన్నప్పుడే తెంపేస్తే అది చెట్టు అయ్యే ఆస్కారం ఉండదు.
హ్మ్. హ్మ్. అవును.
చాలామంది టైం మిగులుతుంది. పర్టికులర్గా ఎవరైతే కంప్లైంట్ ఇస్తున్నారో వాళ్ళ టైం కూడా మిగులుతుంది.
ఒక కేసు పెట్టారు సార్. ఒక నార్మల్ పీపుల్, కామన్ పీపుల్ వచ్చి పోలీస్ స్టేషన్‌లో కేసు పెట్టినప్పుడు అవతల ఒక బిగ్ షాట్ లైక్ ఒక ఎంఆర్ఓ, ఎంపీడీఓ లేకపోతే ఎంపీటీసీ ఆ రేంజ్‌లో ఉన్నారు సార్. అలాంటప్పుడు పోలీసోళ్ళు సేమ్ యాక్షన్ తీసుకుంటారా సార్?
ఎంత పెద్దవాళ్ళైనా ఈ సినిమాలో చెప్తారు కదా, చట్టానికి ఎవరు చుట్టం కాదని, అది కరెక్ట్.
అవును సార్.
అది యాక్చువల్లీ అది కరెక్ట్.
సార్. హ్మ్. ఎందుకంటే
మీరు అలెక్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మేము అడ్వకేట్స్, మేము కోర్టుకి వెళ్తాము, అక్కడ జడ్జెస్ ఉంటారు, వేరే అడ్వకేట్స్ ఉంటారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ఉంటారు, అడ్వకేట్స్లో మళ్ళీ గవర్నమెంట్ లీడర్స్ ఉంటారు, చాలామంది ఉంటారు.
సార్. సార్. హ్మ్.
ఒక వ్యక్తి ఎంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు?
సార్.
ఒక వ్యక్తి ఎంతమందిని, ఇప్పుడు పోలీస్ వాళ్ళని కూడా ఎస్ఐ, ఏసీపీ, డీసీపీ, ఐజీ, డీజీ, ఇవన్నీ ఎక్కడి వరకు ఎవరు ఒక వ్యక్తి ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు అన్నది మీరు ఆలోచించాలి.
హ్మ్. అవును సార్. ఆ! ఓకే. సార్.
ఇంకోటి, మనుషులు అందరూ చెడ్డోళ్ళు కాదు.
సార్.
99% మనుషులందరూ కూడా మంచోళ్ళే, ఎవరికి హాని కలగాలని చూడరు.
హ్మ్.
1% ఎక్కడో కొంత చీడపురుగులు సమాజంలో ఉంటారు కాబట్టి వాళ్ళంటి వాళ్ళే ఒకవేళ పెద్ద స్థాయికి వెళ్ళి ఇన్ఫ్లుయెన్స్ చేయాలనుకున్నా కూడా 100% మీరు మంచి అడ్వకేట్ దగ్గరికి వెళ్తే ఆ అడ్వకేట్ మాత్రం మోసపోకుండా మీకు న్యాయం కల్పిస్తాడని నేను పర్సనల్గా ఫీల్ అవుతున్నాను.
హ్మ్. హ్మ్. మీరు చెప్పినట్టు సార్, ఆ 1% వల్ల చాలా పీపుల్ ఎఫెక్ట్ అవుతున్నారు, భయం పడుతున్నారు.
అంటే ఈ సమాజంలో ఏమైపోయింది అంటే, ఇప్పుడు మన వాళ్ళు తప్పు చేస్తే మనం వాళ్ళని కాపాడుకోవాలి అన్న ఫీల్లో వెళ్తున్నారు.
సార్. అవును.
బట్ నేనేమంటాను అంటే, మన వాళ్ళు తప్పు చేస్తే కాపాడుకోండి, కానీ ఎమికబుల్ సెటిల్మెంట్కి వెళ్ళండి.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక కేసు ఉంది. ఆ కేసులో ఒక పెద్ద వ్యక్తి ఉన్నాడు. ఆయనకు సంబంధించిన వ్యక్తి ఒక తప్పు చేశాడు.
అవును సార్. వాళ్ళకి
ఓకే, సో ఆ వ్యక్తి నన్ను కలిసి అడిగాడు, సరే నాకు బాగా తెలిసినా కొంచెం చూడండి సార్ అని.
హ్మ్. హ్మ్.
నేనేమంటున్నా అంటే చూద్దాం తప్పకుండా, కానీ అన్యాయమైన వ్యక్తికి తగిన పరిష్కారం మీరు ఇప్పియండి, అప్పుడు తప్పకుండా ఒక మెట్టు మేము కూడా దిగుతాము.
హ్మ్. ఓకే. సార్.
అంతేగాని అవతల ఎవరైతే హాని కలిగిందో వాళ్ళకి మీరు న్యాయం చేయనప్పుడు తప్పకుండా న్యాయస్థానానికే నేను వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్. సార్. అంటే ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళున్నా, అంటే వాళ్ళు ఒకవేళ రికమెండ్ చేసినా తెలిసిన వాళ్ళున్నా గానీ మీరు మాత్రం ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళ సైడ్ నిలబడతారు.
ఖచ్చితంగా మేము తెలిసిన వాళ్ళున్నా ఎవరున్నా కూడా హెల్ప్ చేస్తాము. ఎట్లా చేస్తాము?
హ్మ్.
ఓ పెద్ద పెద్ద కేసులలోకి వెళ్ళిపోకుండా కూర్చొని హాని ఎవరికైతే చేశారో వాళ్ళు సాటిస్ఫై అయ్యేలాగా వీళ్ళు కనుక కంపెన్సేషన్ ఇచ్చి కాంప్రమైజ్ అయితే అప్పుడు మేము హెల్ప్ చేస్తాము.
సార్. హ్మ్. సార్.
అంతేగాని అవతల వాడిని మోసం చేయాలి, ఇంకా మళ్ళీ ఒకసారి మోసం చేయాలి, జరిగిన మోసం కాకుండా మళ్ళీ మోసం చేయాలంటే ఎవరి మనసు అంగీకరించదు.
ఆ! హ్మ్.
ముఖ్యంగా నా మనసు అస్సలు అంగీకరించదు.